Oats chocolate banana milk shake. చూసారు కదా, ఇలాగా షుగరు అలాగే ఓట్స్ని కూడా ఇలా పౌడర్ కింద చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే టైంలో మనం కట్ చేసుకున్నటువంటి బనానా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోవచ్చు, ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు చాక్లెట్ సిరప్ ఏదైతే ఉందో చాక్లెట్ సిరప్ వేసేసుకోవాలి. ఇప్పుడు చాక్లెట్ సిరప్ వేసాం కదా, ఒక స్పూను కోకో పౌడర్. నేను ఒక పెద్ద స్పూను కోకో పౌడర్ అలాగే చాక్లెట్ సిరప్ రెండు ఈక్వల్గా తీసుకున్నానండి. Yummy delicious chocolate banana oats milk shake ready. Hello అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ recipe oats chocolate banana milk shake. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలి, ఈ ప్రాసెస్ అంతటినీ కూడా స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేసేయండి. ఓట్స్ బనానా చాక్లెట్ మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు: ఓట్స్ ఒక చిన్న కప్పు, అలాగే హాఫ్ కప్పు పంచదార, అరటిపళ్ళు, పాలు, హర్షీస్ చాక్లెట్ సిరప్, అలాగే కోకో పౌడర్. ఈ బనానాస్ ఏవైతే ఉన్నాయో ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకోండి. మనకి ఈ చాక్లెట్ బనానా చిన్నపిల్లలకి డైలీ ఏదో ఒక ఫ్రూట్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ ఇస్తూ ఉంటారు కదా. సో అలా ఇస్తున్న ప్లేస్లో మీరు ఇలా కొంచెం ఓట్స్ వేసుకుని కొంచెం చాక్లెట్ని యాడ్ చేసి బనానా వేసిస్తే బనానాలో కూడా మనకి పొటాషియం ఎక్కువ ఉంటుంది కదండి. సో చాలా అంటే చాలా మంచిది. మీరు ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలంటే ఈ షుగర్ ప్లేస్లో హనీ యూజ్ చేయండి, లేదు అంటే కనుక కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ని యూజ్ చేస్తే సరిపోతుంది. ఆ స్వీట్నెస్ డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉందో ఆ స్వీట్నెస్ సరిపోతుంది. లేదు అంటే కనుక మనకి డ్రై డేట్స్ ఉంటాయి కదా, డ్రై డేట్స్ పిక్కలు తీసేసి పొడి చేసుకుని పెట్టుకోండి, అది వేసుకున్నా బాగుంటుంది. బెల్లం వేసుకోకండి, ఎందుకంటే ఇక్కడ మనం యూజ్ చేస్తున్న చాక్లెట్ కదా, చాక్లెట్కి బెల్లానికి అంతగా సూట్ అవ్వదు. అయితే షుగర్ వేసుకోండి, లేదు షుగర్ ప్లేస్లో ఏమైనా హనీ కానీ లేకపోతే నేను ఇందాక చెప్పినట్లుగా డ్రై డేట్స్ కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో ఓట్స్ తీసుకున్నానా, ఆ ఓట్స్ అలాగే ఇంకొక చిన్న కప్పుతో పంచదార వేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఓట్స్ అలాగే షుగర్ వేసుకున్నాం కదండి, ఇది ఒకసారి మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుంటే పౌడర్ అవుతుంది అనమాట. అంటే ముందుగానే బనానా ఇవన్నీ వేసేస్తే ఓట్స్ ఓట్స్లో ఉండిపోతాయి. అప్పుడు తాగినప్పుడు ఏంటంటే milk shake తాగినప్పుడు మనకి పలుకు పలుకుల్లో అడ్డం వస్తుంది కాబట్టి ఇది ఫస్ట్ పౌడర్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలాగా షుగరు అలాగే ఓట్స్ని కూడా ఇలా పౌడర్ కింద చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే టైంలో మనం కట్ చేసుకున్నటువంటి బనానా ఇందులో వేసేసుకుందాం. రెగ్యులర్గా చేసుకునే జ్యూసెస్ కొంచెం హెల్తీగా కొంచెం డిఫరెంట్ స్టైల్లో, అంటే డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ మనం వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేసుకోవచ్చు, ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు చాక్లెట్ సిరప్ ఏదైతే ఉందో చాక్లెట్ సిరప్ వేసేసుకోవాలి.
ఇప్పుడు చాక్లెట్ సిరప్ వేసాం కదా, ఒక స్పూను కోకో పౌడర్. నేను ఒక పెద్ద స్పూను కోకో పౌడర్ అలాగే చాక్లెట్ సిరప్ రెండు ఈక్వల్గా తీసుకున్నానండి. చాలామంది బ్యాచిలర్స్, అలాగే డైట్ చేసే వాళ్ళు, అలాగే బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ ప్రోటీన్ షేక్ అనేది వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. బనానా వేసుకుని ఓట్స్ వేసుకుని కామన్గా తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు మీరు కోకో పౌడర్ యాడ్ చేసుకుంటే కనుక కోకో పౌడర్లో హై కెఫెన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి ప్రీ వర్కౌట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు ఇలాగా బ్లెండర్లో బ్లెండ్ చేసుకుంటే కొంచెం థిక్గా అన్నది మనకి కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇక్కడ నేను ఇందాక పాలు వేసాను కదా, నేను కొన్ని పాలు మాత్రం వేసాను. ఈ పాలు నేను బాయిల్ చేసిన పాలు వేయడం లేదండి, పచ్చి పాలు వేస్తున్నాను. పచ్చి పాలు అయినా వేసుకోవచ్చు, బాయిల్ చేసిన అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేనైతే పచ్చి పాలు అనేది యూస్ చేస్తున్నాను. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాలు బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన టేస్టీ టేస్టీగా డెలిషియస్గా ఉండేటువంటి chocolate oats banana thick shake ready అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా సులువుగా చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిగా ఉండాలి అంటే కనుక మీరు షుగర్ ప్లేస్లో డైట్ చేసే వాళ్ళు హనీ యూస్ చేసుకోండి. నేను చెప్పినట్టు హనీ యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా oats banana thick milk shake ఇలాగా చాక్లెట్ ఫ్లేవర్తో తీసుకోవాలనుకోండి, ఇలాగ నేను చెప్పినట్లుగా షుగర్తో అయినా తీసుకోవచ్చు డైట్ చేయలేని వాళ్ళు. ఏదైనప్పటికీ కూడా yummy delicious chocolate banana oats milk shake ready. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. మీలో ఎంతమందికి ఇలాంటి మిల్క్ షేక్స్ అన్నా ఫ్రూట్ జ్యూసెస్ అన్నా చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. Thank you.